Welcome to Udayam news. Kadapa జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రాజశ్రీ కడప ఎస్డిపిఓ ఏ వెంకటేశ్వర్లు ఉత్తర్వుల మేరకు కమలాపురం సర్కిల్ పరిధిలో చైన్ స్నాచింగ్, ఇళ్లలో దొంగతనాలు జరగకుండా ముందు జాగ్రత్తలో భాగంగా కమలాపురం circle inspector S K Roshan Valluru police station పరిధిలోని ప్రజలకు ఆటోకు మైక్ అవగాహన కల్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బంగారు ఆభరణాలు ధరించి బయటకు వెళ్తే సమ సందర్భంలో మరియు రాబోవులో వేసవి కాలంలో ఇళ్లలో దొంగతనాలు జరగకుండా తీసుకునే చర్యల గురించి సూచించారు. కొత్త వ్యక్తులు, అనుమానిత వ్యక్తులు గ్రామాలకు వచ్చిన ఎడల పోలీసు వారికి సమాచారం తెలపాలని సూచించారు.
మండల ప్రజలకు వల్లూరు పోలీసు వారి విజ్ఞప్తి. ప్రస్తుతం జిల్లా వారీగా అక్కడక్కడ ఒల్- ఒంటరిగా మ- బంగారంతో ఉన్న మహిళలను ఎంచుకొని మెడలోని బంగారు గొలుసును లాక్కొని పోయే దొంగలు తిరుగుతున్నారు, జాగ్రత్త. కావున జనసంచారం లేని ప్రదేశాలకు వెళ్ళు మహిళలు బంగారు ధరించకుండా వెళ్ళుట మంచిది. మరియు సెలవు దినములలో బయటకు వెళ్ళు సందర్భంలో, ఇంటికి బీగం వేసిన సందర్భంలో విలువైన వస్తువులు ఇంటిలో ఉంచుకోకుండా బ్యాంకు లాకర్లలో భద్రపరచుకోవాల్సిందిగా తెలియజేయడమైనది. మరియు వేసవి కాలం సమీపిస్తున్న తరుణంలో రాత్రిపూట ఆరు బయట ఇంటి పైన పడుకునే సమయంలో ఇంటిలో బంగారు, వెండి, ఇతర విలువైన వస్తువులను పెట్టకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరడమైనది.